ఇక మరొక ఎక్స్క్లూజివ్ వార్త, అరకు గిరిజన సహకార సంస్థకు జాతీయ స్థాయిలో ఉత్తమ అవార్డు దక్కింది. నాణ్యతలో అరకు కాఫీకి అత్యుత్తమ పురస్కారం లభించింది. ఢిల్లీలో నిర్వహించిన కార్యక్రమంలో GCC vice chairman MD Suresh Kumar అవార్డుని అందుకున్నారు. కేంద్ర మంత్రులు జయశంకర్, పీయూష్ గోయల్ అరకు గిరిజన సహకార సంస్థను అభినందించారు. అరకు కాఫీకి అంతర్జాతీయ గుర్తింపు గిరిజన రైతుల కృషి అన్నారు GCC vice chairman Suresh Kumar. గిరిజన రైతులు, సంస్థ సిబ్బంది సహకారం మరువలేనిదన్నారు. దేశంలో వివిధ జిల్లాల్లో ప్రాచుర్యం పొందిన ఉత్పత్తులకు వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ పేరిట ప్రత్యేక గుర్తింపు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం భావించింది. కేంద్రం చేపట్టిన వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కింద andhrapradesh చేనేతకు 5 అవార్డులు దక్కాయి. కాకినాడ జిల్లా ఉప్పాడ జంధ్యాని చీరలు, అల్లూరి జిల్లా అరకు కాఫీకి బంగారు పతకాలు దక్కగా, శ్రీకాకుళం జిల్లా పొందూరు కాటన్ చీరలు, కర్నూలు జిల్లా కొడుమూరు గద్వాల్ చీరలకు కాంస్యం దక్కింది. అన్నమయ్య జిల్లా మదనపల్లె పట్టు, గుంటూరు జిల్లా మంగళగిరి చేనేత చీరలకు ప్రత్యేక స్థానం లభించింది. మా ప్రతినిధి ఖాజా మరింత సమాచారం అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Over to you Khaja.
ఖచ్చితంగా అల్లూరి జిల్లా మన్యంలో పుట్టి దేశ విదేశాల్లో ప్రాచుర్యం పొంది విదేశీయుల మనసులు సైతం గెలుచుకున్న అరకు కాఫీ ఆహా అనేలా మరో అవార్డును సొంతం చేసుకుంది. ఇప్పటికే అనేక అవార్డులు సొంతం చేసుకున్న అరకు కాఫీ మరో జాతీయ స్థాయిలో మరో విశిష్ట గుర్తింపు పొందింది. దేశంలోని వివిధ జిల్లాల్లో ఆ జిల్లాకు సంబంధించిన అత్యున్నత పంట నుంచి ఉత్పత్తి అయిన ఒక ప్రోడక్ట్కు వన్ డిస్టిక్ వన్ ప్రోడక్ట్ పేరుతో అవార్డులు ఇచ్చి ప్రోత్సహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి ఆ దిశగా ఎంట్రీలను ఆహ్వానించింది. దాదాపుగా దేశవ్యాప్తంగా 64 ఎంట్రీలను వస్తే వాటిలో 16 ఎంట్రీలు 16 వాటికి బహుమతులు అవార్డులు అందజేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి నిన్న ఢిల్లీ వేదికగా జరిగిన కార్యక్రమంలో ప్రధాని కూడా పిలిపించారు. అయితే ఇందులో ప్రధానంగా ఏపీకి 6 అవార్డులు వచ్చాయి. వాటిలో వ్యవసాయ రంగానికి సంబంధించి ఒక అరకు కాఫీకి అత్యుత్తమ పురస్కారం లభించగా, మరోవైపు చేనేత జౌళి పరిశ్రమకు సంబంధించి చీరలకు మరో 5 పురస్కారాలు కూడా లభించాయి. వీటిలో ప్రధానంగా అరకు కాఫీ విషయానికి వస్తే ఇది ఉత్పత్తి, పంట సాగులో నాణ్యత, సేంద్రియ ఎరువులతో పంట పండించడంతో పాటు ఆ ప్రొడక్ట్ తయారీకి హైజీనిక్ కండిషన్స్తో ప్రొడక్ట్స్ తయారీ చేసి ఉత్పత్తి చేస్తున్న నేపథ్యంలోని గత అక్టోబర్లో ఒక కేంద్ర బృందం ఏజెన్సీలో పర్యటించింది. పర్యటించి ఒక నివేదిక కూడా కేంద్రానికి సమర్పించింది. దీంతో ఒక్కసారిగా ఈ అరకు కాఫీ జీసీసీ ఆధ్వర్యంలో ఉత్పత్తి అవుతున్న ఈ అరకు కాఫీకి ప్రత్యేకంగా బహుమతి ఇచ్చి సత్కరించింది.
Right,
ఈ బహుమతిలో ప్రధానంగా హిమాచల్ ప్రదేశ్లో పండే అత్యుత్తమ యాపిల్స్ సైతం వెనక్కి నెట్టిన అరకు కాఫీ అందరూ ఆహా అనేలా మరోసారి అత్యున్నత వన్ డిస్టిక్ వన్ ప్రొడక్ట్ అవార్డును సొంతం చేసుకుంది. బంగారు రేసులో అంటే బంగారు పథకం రేసులో ఇది ముందుకు వచ్చింది. ఇదే నేపథ్యంలోనే ఈ అవార్డుతో మరింత ప్రోత్సహించే విధంగా ముందుకెళ్తామని GCC vice chairman MD శంకర్ చెప్తున్నారు. ఇదే నేపథ్యంలోనే దాదాపుగా ఆ ఏజెన్సీ వ్యాప్తంగా 2,00,030 ఎకరాల్లో ఈ పంట సాగు అవుతోంది. ఈ ఏడాది మరింత టార్గెట్ పెంచుకొని మరింత సేకరించి ఆ గిరిజనులకు మరింత భరోసా ఇవ్వడమే కాకుండా దీన్ని ఉత్పత్తిని విదేశాల్లో సైతం ప్రాచుర్యం పొందేలా కల్పిస్తామని వైస్ చైర్మన్ చెప్తున్నారు. అలాగే ఈ మొత్తం ఈ అవార్డుకు సంబంధించి క్షేత్రస్థాయిలో గిరిజనుల నుంచి సిబ్బంది సహకారంతోనే ఇది జరిగిందని చెప్తున్నారు vice chairman.
Right, thank you Kaja details అందించినందుకు.